Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని అయితే తీసుకొని దాన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసి ముందుగానే బాయిల్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకొని క్యాలీఫ్లవర్లో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ కోసం మనము ఒక మంచి ఎర్ర టమాటాలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు అయితే తీసుకుంటున్నాను. వాటిని ఇలా కట్ చేసి బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అంతలోకి మనము ఒక ఆనియన్ ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకుందాము. పెద్ద సైజ్ అయితే ఒకటి, చిన్న సైజ్ అయితే రెండు, ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అంతలో మన క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయిందనమాట, మెత్తగా అయింది. సో మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు అందులో డైరెక్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు ఏమైనా కొత్త కంటెంట్ కావాలి అంటే మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మన ఉల్లిపాయలు అయితే బాగా మంచి కలర్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇందులోనే మాకు కొంచెం మన మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, చెక్క, లవంగాలు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు అందులోనే రెండు వరకు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దాన్ని కూడా మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్నగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలను, ఏవైతే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ ప్యూరీని అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా మంచి ఎర్ర టమాటాలు తీసుకున్నట్టే కలర్ మంచి షేడ్ వస్తుందన్నమాట కర్రీ వచ్చేసరికి. ఇప్పుడు మనం ఆ టమాటా ప్యూరీలోకి కొంచెం వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కల్లుప్పును కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకుందాం. అప్పుడైతే టమాటాలు టమాటా ప్యూరీ అనేది బాగా త్వరగా కుక్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. టమాటా మొత్తం ఇట్లా వాటరీ వాటరీగా అయ్యి కుక్ అవుతూ ఉంటుందన్నమాట. చక్కగా మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసేయాలి. నేను వీడియో ఆన్ చేశాను అనుకొని ఆన్ చేయకుండా అంతే మర్చిపోయాను. సో ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది క్యాలీఫ్లవర్ వేసేది. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు మధ్యలో. ఈ విధంగా క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని బాగా దగ్గర పడేదాకా, గ్రేవీ లాగా వచ్చేదాకా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకో ఇందులో ఇంకా ఇతర ఏ ఐటమ్స్ యాడ్ చేయట్లేదు. ఇంక ఇదే ఈ కర్రీ వచ్చేసరికి రైస్లోకి, చపాతీ, పుల్కా, పరోటా, దోశ అన్నిట్లోకి బాగుంటుందన్నమాట. మంచి రెసిపీ, లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. నేనైతే మాహిర్కి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి బెల్ ఎర్లీ మార్నింగే చేసేసాను. ఇప్పుడు మనము మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పును అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇందులోనే నేను కొంచెం లాస్ట్లో ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియా మసాలా, ధనియా పౌడర్ మరియు కసూరి మేతి టేస్ట్కి అది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా ఒకసారి అయితే కలిపేశాను. ఈ స్టేజ్లో కలుపుకున్నట్టయితే మనకు పీసెస్ ఎట్లా కావాలి అంటే అట్లా ఉంటాయి. మనం ఫస్ట్ ఫస్ట్ బాయిల్ చేసుకున్నప్పుడు క్యాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనము రెండు సార్లు బాయిల్ చే రెండు సార్లు కుక్ అవుతుంది కాబట్టి కొంచెం కొంతమందికి మెత్తగా పీసెస్ అయితే ఇష్టం ఉంటుంది, కొంతమందికి అంతే లావు లావుగా పీసెస్ ఉన్న ఉన్నట్లే తింటారనమాట. ఎవరికి ఎట్లా ఇష్టమో అలా ఉంచుకొని తర్వాత ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని చెక్ చేసుకొని తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవడమే. సో చూడండి, చాలా ఈజీ రెసిపీ, భలే మంచిగా భలే టేస్ట్ ఉందన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఫేవరెట్ కర్రీ ఏదైతే ఏదైనా ఉంది అంటే అది ఈ కర్రీ అనమాట. మా మమ్మీ చాలా సూపర్గా చేస్తారు, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను ఈ కర్రీ. చాలా ఈజీ, చాలా మంచి వెజ్ కర్రీ అనమాట ఇది. సో చూసేశారు కదా, ఈ మంచి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసినట్టయితే ఎలా వచ్చింది అనే దాన్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో చూసేశారు కదా, మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.